మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం కందికొండ గ్రామ శివారులోని కందగిరి పర్వతంపై మహాశివరాత్రి పర్వదినాన అంగరంగ వైభవంగా జాతర ప్రారంభమయ్యింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి మొక్కులు చెల్లించేందుకు పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే రామచంద్రు నాయక్, కిసాన్ పరివార్ సేవ సంస్థ సీఈఓ వివేక్ తదితరులు పాల్గొన్నారు. కిసాన్ పరివార్ సేవా సంస్థ సొంత ఖర్చులతో యాభై వేల పులిహోర ప్యాకెట్లు, యాభై వేల బాటిల్స్ వాటర్ బాటిల్స్ భక్తులకు అందజేశారు.
పర్వదిన సందర్భాన కంద కందికొండ కందగిరి లక్ష్మీనరసింహస్వామి వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అదేవిధంగా నమస్కారం. ముఖ్యంగా కందికొండ భవిష్యత్తులో ఒక టూరిజం ప్లేస్, ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందే విధంగా తప్పకుండా గత పాలకులు చేసిన పొరపాటును చేయకుండా దీన్ని అన్ని స్థాయిల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు తప్పకుండా ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్ళాం. ఈరోజు మూడింటికి పటేల్ రమేష్ రెడ్డి గారు పర్యాటక శాఖ చైర్మన్ వారు కూడా వస్తున్నారు. తప్పకుండా కందగిరి, కందికొండ, మహబూబాద్, డోర్నకల్ పరిసర ప్రాంతాల ప్రజలకు ఒక పర్యాటక కేంద్రంగా, అదేవిధంగా ఒక పుణ్యక్షేత్రంగా దీన్ని మరి అభివృద్ధి చెందే విధంగా తప్పకుండా ప్రణాళికలు వేస్తున్నాం. అభివృద్ధి ఏంటిదనేది ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గ ప్రజలకు మేము తప్పకుండా చూపిస్తాం. మరి ఇక్కడ వచ్చేసిన భక్తులందరూ క్షేమంగా మరి ఇంటికి చేరుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతూ మరి అందరికీ మరోసారి ధన్యవాదాలు.